Vemulawada మున్సిపల్ పరిధిలోని అధికారులు విడుదల చేసినటువంటి ముసాయిదా జాబితాపై పలువురు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. జాబితా మొత్తం తప్పుల తడకగా మారిందని, చనిపోయిన వారు ఓట్లను తొలగించకపోగా ఒక్కో వ్యక్తికి రెండు లేదా మూడు చోట్ల ఓట్లు వస్తున్నాయని నాయకులు వెల్లడించారు. ఓటర్ లిస్టు తయారు చేయకముందు బూత్ లెవెల్ అధికారులు ప్రతి ఇంటికి తిరిగి తనిఖీ నిర్వహించి ఓటర్ జాబితా తయారు చేయాల్సి ఉండగా పాత జాబితానే యథావిధిగా అచ్చువేసినట్లుగా పలువురు పేర్కొన్నారు. కాగా వార్డుల విభజన యథావిధిగా కొనసాగిన ఒక్కో వార్డులో వంద నుంచి రెండు వందల ఓట్లు వేరే వార్డుకు మార్చడం వెనుక రిజర్వేషన్లకే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని, ఇది ఓటర్లకు తెలియకుండా ఎలా ఇతర వార్డులకు మార్చారంటూ విమర్శలు చేస్తున్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటి ఓటర్ నమోదును పరిగణలోకి తీసుకున్నారు. మున్సిపల్లోని ఇరవై ఎనిమిది వార్డులు ఉండగా నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మందిని చూపుతూ ఓటర్ జాబితాను మున్సిపల్ అధికారులు విడుదల చేశారు. వార్డుల విభజన ప్రక్రియ జరిగినప్పుడు పాత వార్డుల వారీగానే జాబితా విడుదల చేస్తే ఓటర్లను ఎలా తగ్గిస్తారంటూ స్థానిక నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఓటర్లు కోరకుండానే ఇతర వార్డులకు బదిలీ జరిగిందని ఆరోపణలు చేస్తున్నారు. కొన్ని వార్డులలో వందకు పైగా ఓట్లు మార్పిడి జరిగినట్లుగా నాయకులు అంటున్నారు. వేరే వార్డుకు ఓట్లు మార్పిడి జరిగితే వేరే వార్డుకు ఓట్ల మార్పిడి జరిగితే రిజర్వేషన్లకే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. Vemulawada మున్సిపల్ పరిధిలోని మొత్తం నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ఓటర్లుండగా మున్సిపల్ పరిధిలోని మొత్తం ఇరవై ఎనిమిది వార్డులున్నాయి. మహిళలు ఇరవై ఒక్క వేల రెండు వందల డెబ్బై తొమ్మిది, పురుషులు పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై, ఇతరులు పద్దెనిమిది మందితో కలిపి మొత్తం నలభై వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు మంది ఓటర్లు ఉన్నట్లుగా జాబితాలో ప్రకటించారు. అత్యధికంగా పదకొండో వార్డులోని ఒక వెయ్యి ఏడు వందల ఎనభై రెండు ఓటర్లు ఉండగా అత్యల్పంగా నాలుగో వార్డులోని ఒక వెయ్యి నూట మూడు మంది ఉన్నట్లు పేర్కొన్నారు. ఒక్కో వార్డులో దాదాపుగా నలభై నుండి యాభై మంది దాకా మృతి చెందితే వారిని జాబితా నుంచి తొలగించలేదు. ఓటర్ల నమోదు కూడా అస్తవ్యస్తంగా ఉంది. ఒక్కో ఓటర్ పేరు రెండు మూడు చోట్ల నమోదైంది. అధికారులు ఇష్టానుసారంగా ఓటర్ జాబితా తయారు చేశారని బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్ ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు ఓటరు జాబితా సరిచేయాలని కోరగా కాగా ఓటర్ జాబితా తప్పుల తడకపై కూడా మున్సిపల్ కమిషనర్ అన్వేషణ వివరణ కోరగా వార్డుల వారీగా అభ్యంతరాలను స్వీకరించి పై అధికారులకు అందిస్తామని, వారి సూచన మేరకు ఓటరు జాబితా సరిచేస్తామని పేర్కొన్నారు.
మున్సిపల్ ఎన్నికలలో భాగంగా మొన్నటి రోజున ఓటర్ లిస్టు ముసాయిదా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ద్వారా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఓటర్ లిస్టులు చూస్తున్నట్టయితే ఒకటో వార్డు నుంచి ఇరవై ఎనిమిదో వార్డులలో కూడా చూసినాం. కనీసం ఈ మధ్య చనిపోయిన వాళ్ళవి కూడా, గత నాలుగేళ్ళ నుంచి చనిపోయిన వాళ్ళవి కూడా లిస్టులో పేర్లు ఉండడం, గందరగోళమైన ఓటర్ లిస్టులను తయారు చేసి వీళ్ళు పంపించడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆరో వార్డుల ఉన్న ఓటర్లు ఐదో వార్డులో ఉన్న ఓటర్లను తీసేసి ఆరో వార్డుల వే ఆరో వార్డులో వేయడం, తొమ్మిదో వార్డు ఓటర్లు కూడా ఇతర వార్డులకి వెళ్ళి తొమ్మిదో వార్డుల వేయడం, అలాగే ప్రతి వార్డులో కూడా అలాగే ఓటర్లు ఎవరెవరిని ఏ విధంగా మీరు ఓటర్ లిస్టు సవరణ చేసిర్రో మాకు తెలియాల్సిన అవసరం ఉంది. ప్రజలందరినీ కూడా గందరగోళంలో పడేస్తున్నట్టు ఈ ఓటర్ లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. వెంటనే రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారు దృష్టి సారించి ఈ ఓటర్ లిస్టును ఇప్పుడు ఏదైతే పది తారీఖులో సవరించాల్సిన అవసరం ఉందో దాంట్లో ఓటర్ లిస్టు సవరించని ఎడల ఖచ్చితంగా కూడా కోర్టుకు వెళ్ళే ఆలోచనలో కూడా ఉన్నామని తెలియజేస్తూ, వెంటనే కూడా ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇవన్నీ కూడా దృష్టికి ఎలక్షన్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం.